కల్తీ కళ్ళు తాగి మృతి చెందిన వారి సంఖ్య నాలుగు చేరిందట. ఇరవై రెండుకు పెరిగిన బాధితుల సంఖ్య. ఇక చూడబోయే కథ, ఇరవై రెండు మంది బాధితులు, పదిహేను మంది అవస్థకు గురైన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటనలో బుధవారం సాయంత్రం వరకు అందిన సమాచారం మేరకు నలుగురి పరిస్థితి విషమించి మరణించగా ఇరవై రెండు మంది తీవ్ర అస్వస్థకు గురయ్యారు. వీటిలో ఇరవై మందికి పంజాగుట్ట నిమ్స్లో చికిత్స అందిస్తున్నారు. కాగా వీరి ఆరోగ్య పరిస్థితిపై నిమ్స్ వైద్యులు హెల్త్ బులెటిన్ విడుదల చేశారు. నిమ్స్ ఆసుపత్రిలో కల్తీ కళ్ళు బాధితుల్లో ఇరవై మందికి అత్యవసర చికిత్స అందిస్తుండగా వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందని పేర్కొన్నారు. దేవదాస్ కృష్ణయ్యకు డయాలసిస్ చేస్తున్నామని, మునుపెన్నప్పుడు వెంటిలేటర్ పై నుంచి చికిత్స అందిస్తున్నామని తెలిపారు. మిగతా వారి అబ్జర్వేషన్లో పెట్టామని NIMS general medicine H D O doctor M V S Subbalakshmi వెల్లడించారు. ఇక చూడవయ్యా వీళ్ళ పరిస్థితి చూడాలి, ఘోరంగా ఉన్నది. ఈ పాపం ఎవరికి అంటుకుంటుందో మాత్రం తెలుస్తలేదు, కానీ మొత్తానికైతే ఇది తెలంగాణ ప్రభుత్వానికి అంటుకుంటుంది. పాపం ఘోరంగా ఉన్నది పరిస్థితి. ఒక్కొక్కడు కొట్టుకుంటాడు ఆడ బిడ్డ మీద వాడి దారుణంగా అంటే దారుణంగా కొట్టుకుంటాడు. ఈ ప్రభుత్వం మీనే పడుతుంది ఈ పాపం. చూడగో ఇగో ఇలా మహిళ ఏమో అబ్జర్వేషన్లో ఉంచిన మహిళ ఎంత ఘోరంగా ఉన్నది చూడు పరిస్థితి. ఆమె ఉంటుందో ఊడుతుందో కూడా తెలియదు. ఇంకో ఆ పరిస్థితి చూడగో కొట్టుకుంటాడు, బతుకుతాడా బతకడా అని కూడా తెలియని పరిస్థితి. నాకు వెంటిలేటర్ మీద కొట్టుకుంటాడు. ఈ కళ్ళు ఈ కళ్ళు చేయబట్టి ఎంతమంది ప్రాణాలు పోతాయో ఇంకా తెలియదు. ఇక అగో ఇది అంతో ఇంతో నయం ఉన్నట్టున్నది. ఇక ఇట్లా ఉన్నది కదా కల్తీ కల్తీ దందా. ఈ అబ్కారీ శాఖ ఏం చేస్తుంది, ఈ గవర్నమెంట్ అధికారులు ఏం చేస్తారు, కల్తీ కళ్ళు కాంపౌండ్కు పర్మిషన్ ఎవరు ఇచ్చిండు అసలు? ఇవన్నీ చూడకుండానే విచ్చలవిడిగా కల్తీ కళ్ళు నడుస్తుంది అంటే కొంచెమన్నా అధికారులు తెలియకుండా ఉంటుందా? అధికారులు తెలియకుండానే ఇది నడుస్తుంది అంటారా? అధికారిక పెద్దలు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వంలో ఉన్న పెద్దలు తెలియకుండా నడుస్తుంది అంటారా? మీరు చెప్పండి ప్రజలారా ఒకసారి. ఈ కల్తీ కళ్ళు బాధ్యత ప్రభుత్వాందా ప్రజల తప్ప? ఏదో ఒకటి మీరు చెప్పాలి. ఈ కళ్ళు కళ్ళు తాగడం ప్రజల తప్ప, అమ్మడం ప్రభుత్వం తప్ప? మీరు దీన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మొత్తానికైతే ఈ కల్తీ కళ్ళు తాగిన పరిస్థితి గిట్లున్నది. నాకు తెలిసినంత వరకు మళ్ళీ తెల్లార వరకు ఎంత లేదన్నా ముగ్గురు నలుగురు అవుట్ అయ్యే పొజిషన్ అయితే కనబడుతుంది.